ఓ
కెమెరా కెమెరా సార్.
ఉన్నా ఉన్నా ఓ రా. ఒక నిమిషం ఈ మనిషిని పట్టుకో, ఇప్పుడే వస్తా, లోపల ఆఫీస్ లోపల పోస్తా. ఈయన కొంచెం ఆరోగ్యం బాగలేదు, మనిషి మొత్తం సక్రమంగా లేదు, పిచ్చోడు కొంచెం చూసి పట్టుకోండు.
ఏనా ఏనా ఏనా
మనిషి కొంచెం బాగలేదు, పిచ్చోడు, చూస్తా ఉండు, నేను ఇప్పుడే వస్తా, ఆఫీస్ లోపల పోయేస్తా.
పట్టుకున్నాను కొంచెం పట్టుకున్నాను, అది తాడు చూస్తాను, పట్టుకున్నాను కొంచెం పట్టుకున్నాను, అది తాడు చూస్తాను.
ఎట్లెట్లా బతికి నొల్లం దెంకన్నా మనము.
బాత్రూమ్ వస్తుంది, కొంచెం ఎరి మనిషి బాత్రూమ్
ఓకే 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 ఓకే
చూసి
ఓకే.
ఉన్నా బాత్రూమ్ పోయి వస్తా,
నువ్వు
బాత్రూమ్ పోయి వస్తా.
నువ్వు
పట్టుకో పట్టుకో, ఇప్పుడు వస్తాను.
అవసరంలే, అయిపోతాడులే.
పట్టుకో పట్టుకో, ఇప్పుడు వస్తాను.
అవసరంలే, అయిపోతాడులే.
తెలుసు, మీ ఊరి ఓటర్ లిస్ట్ తెప్పించి చూసా. ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
పట్టుకో, నా ఇప్పుడు వస్తాను, లోపల పోస్తా, ఇప్పుడు వస్తా.
పోలే,
ఆఫీస్లోకి పోతా అంట, పట్టుకో అంట.
పో పోయిరా పోయిరా పో.
లే అయిపో కూడా చేయి బాగలేదు, పట్టుకో అంటే ఇది తాడు చూసుకుంటా,
ఏం కాదులే, అయిపోతాడేమో.
పట్టుకో అంటే ఇది తాడు చూసుకుంటా,
ఏం కాదులే, అయిపోతాడేమో.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ
పోలే, అయిపోతాడేమో. ఇంత మంచి చంపుకుపోతాడు. అయిపోతాడులే, అయిపోతాడు.
పట్టుకోండి
ఇంత మంచి చంపుకుపోతాడు. అయిపోతాడులే, అయిపోతాడు.
పట్టుకోండి,
వెళ్ళిపో, వెంటనే వెళ్ళిపో, ఈ ఊరు నుంచి వెళ్ళిపో.
బాత్రూమ్ పోయి వస్తా,
నువ్వు పోన్నా, నువ్వు నేను
బాత్రూమ్ పోయి వస్తా.
నువ్వు పోన్నా, నువ్వు నేను.
ఆకాశవాణి ఇప్పుడే అందిన సమాచారం. అంతరిక్షంలోకి ప్రవేశపెట్టిన ఉపగ్రహం స్కైలాబ్ లో ఏర్పడ్డ హఠాత్ పరిణామాల వల్ల పెను ప్రమాదం చోటు చేసుకుంది.
ఏ అర్సాకు, ఎందుకు ఎక్కడ పోతున్నాను? ఎక్కడ పోతున్నావు? ఏ ఎక్కడ పోతున్నాను? ఎక్కడ పోతున్నాను? ఎక్కడ పోతున్నావు? ఏ ఎక్కడ పోతున్నాను?
ఓ నీ తసారావుల బోర్డు కనకాంబరం, నీకు ఇంకా కుర్రతనం పోలేదురా. నువ్వు కాన్వెంట్కి ఎక్కువ, కాలేజీకి తక్కువ.
పట్టుకోండి.
పోలే, అయిపోతాడు.
లే మళ్ళీ పాపం వాళ్ళు వదిలిపెట్టి కొన్నారు. ఇలా లేనా
పోలే, అచ్చా
ఇది ఇస్తా ఉండు, అదో కొంచెం
అసాకు అసాకు
అదో కొంచెం
అసాకు అసాకు.
మెడ అట్నే ఇరిగిపోతుంది నా కొడక. నువ్వు వస్తే నన్ను కలవకన్నా పోకూడదు రే అబ్బ.
మళ్ళీ ఏడా వాళ్ళు పోయినారు లోపలికి.
ఎక్కడ పోతున్నావు? ఎక్కడ వెళ్తున్నావు? ఏ ఏ ఎక్కడ ఎక్కడ వెళ్తు ఎక్కడ వెళ్తున్నావు? ఏ ఏ ఎక్కడ ఎక్కడ వెళ్
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
వెళ్తున్నావు? ఎక్కడ వెళ్తున్నావు? ఇక్కడే ఉండవు, ఇక్కడే ఉండవు, ఇక్కడే ఉండవు. హలో, ఇక్కడే ఏ ఏం దానికి?
పోతా.
ఎక్కడికి ఎక్కడికి వద్దు, ఇక్కడ ఏ ఇక్కడే వద్దు, ఇక్కడ వద్దు, ఏ ఇక్కడే వద్దు, ఇక్కడ వద్దు, ఏ
పోతా.
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుంది.
ఇక్కడే ఉండు, ఎక్కడ వెళ్ళు,
తాడు ఉంటే బాగుండేది. పాపం ఆ అప్ప వదిలిపెట్టి పోయినాడు, ఏడుకో పోయినాడు ఏమో పట్టును రా స్వామి మేము.
ఏ అరవకు పిచ్చోన్లా.
ఎక్కడ వెళ్ళొద్దు. ఏ ఎక్కడికి?
నా కొంచెం మంచిగా ఉన్నాళ్ళమ్మా, మంచి మంచిగా ఉన్నాళ్ళమ్మా, మంచి. నాకు కొంచెం ఉన్నా, కొంచెంసేపు చూసుకున్నాను, బాత్రూమ్ వస్తుంది, పోయి వస్తా.
నాకు చెవు బాగాలేదు చూసుకోను.
లే
నాకు చెవు బాగాలేదు చూసుకోను.
లే
పోతాం. మీరు పొమ్మంటే మీ ఊసలు పట్టుకుని ఎలాటానికి మాకు సిగ్గు జరం లేదనుకున్నారా? మేం తినేది దొంగ సొమ్మే, మాకు ఉంటది పౌరుషం.
లే కొంచెంసేపు కూర్చున్నా. లే లే ఇప్పుడు బాత్రూమ్ పోయి వస్తా. ఏ ఎంతసేపు సతాయిస్తున్నావు నువ్వు పాదులో? కొంచెంసేపు ఉండు, కొంచెం కొంచెంసేపు చూసాను.
లే చెవు బాగాలేదు పోతానా.
చెవులే బాత్రూమ్ వస్తుంది జోరుగా, పోయి వస్తా, కూర్చుంది.
రా.
వస్తా వస్తా, మా మంచిలే, మా మంచే. నాకు కొంచెంసేపు చూస్తాను.
పట్టుకోలేకపోతానా నేను హాస్పిటల్ లేకుండా ఛాన్స్ చూడు చెవు రక్తం వస్తుంది
లే అబ్బా
లేకుంటే
కొంచెంసేపు ఓ ఐదు నిమిషాలు లేలే. నో కొంచెం బాత్రూమ్ వస్తాను, ఐదు నిమిషాలు లేలే.
పోతానా నేను
నో కొంచెం బాత్రూమ్ వస్తాను.
పోతానా నేను.